త్వరలో రిలీజ్ కాబోతున్న ఆండ్రాయిడ్ Lollipop వెర్షన్లో మెసెంజర్ అనే అప్లికేషన్, అంటే మనం ఎస్ఎంఎస్లు పంపించుకునేది మెసెంజర్ అనే అప్లికేషన్గా రిలీజ్ అవబోతోంది. ఈ మెసెంజర్ అనే అప్లికేషన్ కంప్లీట్గా మెటీరియల్ యూఐతో మనకి గూగుల్ ఇన్బాక్స్ అనేది ఎలాగైతే కనుక కంప్లీట్గా రీవ్యాంప్ చేయబడి ఉందో ఆ విధంగా చాలా క్లీన్ ఇంటర్ఫేస్తో అవైలబుల్ అవుతుంది. ఇక్కడ మనం చూస్తే కనుక మెసెంజర్ అనే దాంట్లో కంప్లీట్గా ప్రతిదీ మనకి ఇక్కడ different colour codes available అవుతున్నాయి కదా. సో ఆ మెసేజ్ ఓపెన్ చేస్తే కనుక ఇక్కడ ఏ కలర్లో ఇక్కడ గ్రీన్ ఉంది కదా, సో మెసేజ్ కూడా గ్రీన్లో మనకు కనపడుతూ ఉంటుంది. సో అలాగే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ బ్లూ కలర్లో సెకండ్ మెసేజ్ ఉంది. సో ఓపెన్ చేస్తే కనుక అది బ్లూ కలర్లో అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఇలాగా కంప్లీట్గా మనకి ఇక్కడ అవైలబుల్ అయ్యే కలర్ కోడ్స్ని బేస్ చేసుకొని ఈ కలర్స్ అనేది చూపించబడుతూ ఉంటాయి. అట్ the same time మనం కొత్తగా ప్లస్ అనే బటన్ ప్రెస్ చేసేసి ఏదైనా మెసేజ్ని కంపోజ్ చేసుకోవచ్చు. సో ఈ ప్లస్ అనే బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఫ్రీక్వెంట్గా మనం కాంటాక్ట్ చేసే ఫ్రెండ్స్తో పాటు డిఫరెంట్ ఆల్ కాంటాక్ట్స్ ఇలాగా అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కాంటాక్ట్ని సెలెక్ట్ చేస్తున్నాను. కాంటాక్ట్ని సెలెక్ట్ చేసిన తర్వాత మెసేజ్ని డైరెక్ట్గా కంపోజ్ చేసుకోవడంతో పాటు అటాచ్మెంట్ సింబల్ కనపడుతుంది చూడండి, దాన్ని ట్యాప్ చేస్తే ఇక్కడ మనకి కెమెరా అనేది సింబల్లో వచ్చేటప్పటికి యాజ్ it ఈస్గా బ్యాక్ కెమెరా నుంచి కెమెరా అనేది యాజ్ it ఈస్గా ప్రివ్యూ కనపడుతుంటుంది. మనం రికార్డ్ అనే బటన్ ప్రెస్ చేసేసి మనం ఏదైనా ఎంఎంఎస్ని కంపోజ్ చేసుకుని అటాచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, అది ఆటోమేటిక్గా కంపోజ్ అయిపోయింది. సో ఇమేజ్ అనే దాన్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక మనం రీసెంట్గా ఫోన్తో తీసిన ఇమేజెస్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఈ ఇమేజ్ అయినా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే థర్డ్ది వాయిస్ మెమో అనే దాన్ని మనం చేసుకున్న అదే సెలెక్ట్ చేసుకుంటే ట్యాప్ అండ్ హోల్డ్ అనే బటన్ ప్రెస్ చేసి మనం ఏం మాట్లాడినా కూడా అది ఆటోమేటిక్గా రికార్డ్ అవుతూ ఉంటుంది. వన్స్ రికార్డ్ అయిన తర్వాత మనం రిలీజ్ చేస్తున్నామంటే కనుక అది మనకి మెసేజ్ రూపంలో ఎంఎంఎస్కి అటాచ్ అవుతుంది. సో ఫైనల్గా మనం సెండ్ చేసుకోవచ్చు. ఇలాగ మనకి అవసరం లేదనుకుంటే కనుక మనం డిస్కార్డ్ చేసుకోవచ్చు. ఇలాగ మనకు మెసెంజర్ అనే అప్లికేషన్ వచ్చేటప్పుడు డిఫరెంట్ సెట్టింగ్స్ కూడా అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఆ పర్టికులర్ అప్లికేషన్కి సంబంధించి దాన్ని నోటిఫికేషన్స్ అంటే కొత్త మెసేజ్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ చూపించబడాలి, అలాగే సౌండ్ డిఫాల్ట్ సౌండ్ ఏ ఉండాలి, అలాగే గ్రూప్ మెసేజింగు, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ చర్చ బాక్స్లో వచ్చేటప్పటికి మనకు ఆల్రెడీ ఇన్బాక్స్ వచ్చిన మెసేజెస్లో నుంచి కావాల్సిన దాన్ని వెతికి పట్టుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో మీరు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computerera.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.